ప్రభునందు మరణాత విశ్వాస సమాజము అనే ఈ టీవీ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరి christmas శుభాకాంక్షలు. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మంచిది. దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనం మనం చదువుకున్నట్లయితే, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను. దేవుడు మనకు తోడని అర్థము. యోసేపు నిద్ర మేలుకొని ప్రభు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను. గమనించినట్లయితే, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు అని, ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుడు మనకు ఎప్పుడు తోడుగా ఉంటాడు. దేవుడు మనకు ఎప్పుడు తోడుగా ఉంటాడు అంటే, దేవుడు మనకు ఎప్పుడూ తోడుగానే ఉన్నారు. గమనించినట్లయితే ఏదేనులో ఆదాముతో ఉన్నారు, తరువాత హనోకుతో ఉన్నారు, తరువాత దీర్ఘదర్శకులతో ఉన్నారు. మరి తరువాత మనం గమనిస్తే ఏమని రాయబడిందంటే, ధన్యులు దేవుని గలవారు అని.
ఆ విధంగా మనం గమనించినప్పుడు దేవుడు మనకు తోడని అర్థము అనే మాటను మనం తీసుకుంటే, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు అని ప్రవ ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. మరి మాటను మనం గమనిస్తే, ఒకసారి ఒక హాస్పిటల్కు ఒక వ్యక్తి తనకున్నటువంటి అనారోగ్యం నిమిత్తము తనకు ఆపరేషన్ చేయాలని డాక్టర్ గారు చెబితే, ఆ ఆపరేషన్ కొరకు ఆ వ్యక్తి ఆ హాస్పిటల్కి వెళ్ళాడు. మరి అతనికి ఆపరేషన్ చేయటానికి అన్నీ సిద్ధం చేశారు. ఇక కొద్ది సేపట్లో మరి ఆపరేషన్ చేయవలసి ఉంది. ఈలోగా ఆ హాస్పిటల్ వారికి రావాల్సినటువంటి ఆరోగ్యశ్రీ అమౌంటు అదంతా కూడా మరి ఓకే అయిన తర్వాత తీసుకువెళ్తానికి వారు సిద్ధంగా ఉన్నారు. ఈలోగా కొంతమంది ఏం చేశారంటే ఆ వ్యక్తికి చాలా భయం కలిగేటువంటి పరిస్థితులు తీసుకొచ్చారు. ఈ హాస్పిటల్లోనికి వచ్చావు, ఈ హాస్పిటల్లోకి వచ్చిన వాడు ఎవడో కూడా మరలా ఆరోగ్యంతో తిరిగి వెళ్ళలేదు. చాలామంది వచ్చిన వాళ్ళు వచ్చినట్లే ఇటు నుంచి ఇటే వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఈ హాస్పిటల్కి వచ్చావేంటి నాయన అని కొంతమంది అతన్ని చాలా భయపెట్టారు. అలా భయపడుతూ సరే ఈ అనారోగ్యంతోనే ఇంటికి వెళ్ళిపోయి కొన్నాళ్ళు అలాగే బ్రతికి ఏదో ఉన్నంతకాలం బ్రతికి చనిపోతే వదిలిపోద్దులే, ఇంకా కొంతకాలం బతికే వయసు ఉండగా కూడా ఈ ఆపరేషన్ మూలంగా మరి నేను చనిపోతానేమో అనేటువంటి భయం వచ్చి ఇంకా అతను వెళ్ళిపోవటానికి, ఇంటికి వెళ్ళిపోవటానికి తీర్మానం తీసుకుని ఆయన ఆలోచించుకుంటున్న సమయంలో ఈలోగా ఆపరేషన్ థియేటర్లోనికి తీసుకువెళ్ళటానికి ఒక అబ్బాయి బాయ్ వచ్చాడు అక్కడికి. ఏమండి మిమ్మల్ని ఆపరేషన్ థియేటర్లోనికి తీసుకురమ్మన్నారు, మీరు లేచి ఈ బండి మీద కూర్చోండి అని చెప్పి చెబుతూ ఆయన మరి దేవుని నమ్ముకుని ఉన్నటువంటి బిడ్డ కాబట్టి ఆయన ఒక పాట పాడుకుంటూ ఉన్నాడు. ఏంటి ఆ పాట అంటే, దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగానున్నాడు, తోడుగానున్నాడు. దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగానున్నాడు, తోడుగానున్నాడు. ఏదెనులో ఆదాముతో నుండెన్, ఏదెనులో ఆదాముతో నుండెన్, ఆనకు తోడానేగెను, ఆనకు తోడానేగెను, దీర్ఘదర్శకులతో నుండెన్, దీర్ఘదర్శకులతో నుండెన్, ధన్యులు దేవుని గలవారు, ధన్యులు దేవుని గలవారు, తోడుగనున్నాడు. దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగనున్నాడు, తోడుగనున్నాడు. యోసేపు ద్వేషించబడినప్పుడు, యోసేపు ద్వేషించబడినప్పుడు, గోతిలో త్రోయబడినప్పుడు, గోతిలో త్రోయబడినప్పుడు, శోధనలో చెరసాలయందు, శోధనలో చెరసాలయందు, సింహాసనమేకినయప్పుడు, సింహాసనమేకినయప్పుడు తోడుగనున్నాడు. దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగనున్నాడు, తోడుగానున్నాడు అని ఆ అబ్బాయి దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డ కాబట్టి మరి అతనికి ఆ పాట పాడుకుంటూ వచ్చాడు. ఆ అబ్బాయి ఆ ఆపరేషన్కి తీసుకెళ్ళేటువంటి ఆ వ్యక్తి దగ్గరకు ఈ పాట పాడుకుంటూ వచ్చాడు. ఇప్పుడు పాడుకుంటూ వచ్చిన తర్వాత ఈయన లోపలికి ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళేటప్పుడు ఈయన ఎప్పుడైతే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అనేటువంటి పాట పాడుకుంటూ వచ్చాడో ఆ పాట ద్వారా ఆపరేషన్ థియేటర్లోనికి వెళ్ళేటువంటి ఆ వ్యక్తి చాలా ధైర్యం పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం. చూసారా, ఆ లోపలికి వెళ్ళాడు ధైర్యంగా, మరి ఆపరేషన్ చేయించుకున్నాడు. మరలా ధైర్యంగా మరలా తిరిగి బయటకు వచ్చాడు. ఆయన కొన్ని రోజులు అక్కడ ఉండి ట్రీట్మెంట్ తీసుకుని సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. ఆ తర్వాత ఆయన ఆరోగ్యం కోలుకుంది. తర్వాత ఆయన సన్నిధిలో సాక్ష్యం చెప్తున్నాడు. ఏమనంటే, నేను ఆ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు చాలా భయపడ్డాను, వాళ్ళు వీళ్ళు భయపెట్టి ఇక ఈ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు ఇటు నుంచి ఇటే వెళ్ళిపోతున్నారు, ఇంటికి వెళ్ళే పని లేదని చెప్పేసి భయపెట్టారు. నేను కూడా అలాగే ఇంటికి వచ్చేద్దాం అనుకున్న సమయంలో ఆ అబ్బాయి ఆ పాట పాడుకుంటూ వచ్చి నన్ను ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళినప్పుడు నా భారము, నా బరువు అంతా కూడా దేవునికి అప్పగించి దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అనేటువంటి ఒక నిరీక్షణతో ఆపరేషన్ చేయించుకుని వచ్చి ఈ రోజున ఆరోగ్యవంతంగా నేను జీవించగలుగుతున్నాను అని సాక్ష్యం చెప్పాడు. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందండి? చాలాసార్లు మనుషులు మనల్ని భయపెడతారు, మనుషులు మనల్ని కలవరపెడతారు. నీవు ఈ పని చేయలేవు, ఆ పని చేయలేవు, అది నీ వల్ల కాదు అని చెప్పి చాలా భయపెడతా ఉంటారు. కానీ దేవుని మాట మనల్ని ధైర్యపరుస్తుంది. దేవుని యొక్క మాట ద్వారా మరి ఆ రోజు ఆ ఆపరేషన్కి వెళ్ళినటువంటి వ్యక్తి ధైర్యంగా ఆపరేషన్ థియేటర్లో ఆపరేషన్ దా చేయించుకున్నాడు. మరి చక్కగా ఇంటికి వచ్చాడు. ఇంకా అనేక దినాలు తాను ఈ భూమి మీద సజీవుడిగా బ్రతికినటువంటి సందర్భాలు మరి చూస్తూ వచ్చాం.
కారణం ఏంటి అంటే ఇక్కడ దేవుని యొక్క లేఖనం అదే చెబుతుంది మనకి. ఏమని అంటే, ఇదిగో ప్రభువు నీకు తోడై ఉన్నాడు. దేవుడు మనకు ఇమ్మానుయేలు అనేటువంటి పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు. ఇమ్మానుయేలు అనే పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. కన్యక గర్భవతి అయి అని ప్రవక్త, ఏ ప్రవక్త ద్వారా దేవుడు పలికించాడు అంటే యెషయా ప్రవక్త ద్వారా ఆ ప్రవచనము మనము మరి యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము ఆ ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో మనం చూసినప్పుడు, కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు అని ప్రవచనం అన్నమాట. మరి మాటను మనం గమనిస్తే కన్యక గర్భవతి అయి కుమారుని కనటం అనేటువంటి మాటకు మనము లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం దగ్గర మనం చదివితే, గాబ్రియేలు దేవదూత కన్య అయినటువంటి మరియ దగ్గరకు వచ్చి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, నీవు దేవుని వలన నీవు కృప పొందితివి, ప్రభువు నీకు తోడై ఉన్నాడు, నువ్వు దేవుని వలన కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కందువు, ఆయనకు యేసు అని పేరు పెట్టుదురు అని. దేవునికి స్తోత్రం. ఆయన ఎలాంటి వాడవుతాడంటే గొప్పవాడై, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. కాబట్టి నీవు గర్భము ధరించి నువ్వు కుమారుని కందువు, ఆయన ఇశ్రాయేలు వంశస్థులను యుగ యుగములు ఏలును అనే వాక్యములో నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు, ఆ రోజున కన్యకైనటువంటి మరియతో కూడా మాట్లాడినప్పుడు, మరి వెంటనే ముప్పై నాలుగో వచనంలో ఆమె ఏమని స్పందించింది అని మనం ఆలోచన చేస్తే, నేను పురుషుని ఎరుగని దానినే, ఇది ఎలాగో జరుగును అని దూతతో అనగా, ఏమని చెప్పింది? నేను పురుషుని ఎరుగని దానిని, మరి పురుష సంపర్కం లేదు, ఇంకా నాకు వివాహము కాలేదు, కాబట్టి నేను ఎలా గర్భవతినై కుమారుని కంటాను, ఇది ఎలా జరుగుతుంది అని చెప్పి అడిగినప్పుడు ఆ దూత చెప్పాడు, సర్వోన్నతుడైన దేవుని యొక్క పరిశుద్ధాత్మ నీ మీదకి దిగివచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. దేవునికి స్తోత్రం. చూడండి, నేను పురుషుని ఎరుగని దానినే, ఇది ఎలాగ జరుగును, ఇది ఎలాగ సాధ్యము అని చెప్పి అడిగినప్పుడు వెంటనే దూత చెప్పారు, పరిశుద్ధాత్మ నీ మీదకి దిగివచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును అని ఆ వాక్యములో మనకు తెలియజేస్తూ వచ్చారు. కారణం ఏంటి అంటే, మరి సృష్టికర్త అయినటువంటి దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, ఆయనకు సమస్తమును సాధ్యమే. మరి అందుకనే కన్యక, పవిత్రురాలైనటువంటి ఒక కన్యకను దేవుడు ఈ లోకానికి మానవుడిగా రావటానికి ఒక కన్యకను ఆయన ఏర్పాటు చేసుకుని ఆమె గర్భమున ఆయన జన్మించాలి అనుకుని తీర్మానం తీసుకుని, మరి ఆ విధంగా మరి పరిశుద్ధాత్మ ద్వారా మరి ఆమె గర్భవతి అయినట్లుగా మనం ఆ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఇంకొక రుజువు కూడా చూపించారు గాబ్రియేల్ దేవదూత. ఏమన్నారంటే, మరియు నీ బంధువురాలు ఎలిజబెతు కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారునికి గర్భము ధరించి ఉంది. గొడ్రాలనబడినటువంటి ఆమె ఇప్పుడు ఆరో మాసపు గర్భవతిగా ఉంది అని చెప్పారు. దేవునికి స్తోత్రం. చూసారా, గొడ్రాలనబడినటువంటి ఆమె తన వృద్ధాప్యమందు ఒక కుమారునికి గర్భము ధరించి ఉంది. ఇప్పుడు అది ఆరో మాసము. చూసారా, కన్యకైనటువంటి మరియతో చెప్తున్న మాట, ఇది ఎలాగ జరుగును, ఇది ఎలాగో సాధ్యము అని చెప్పి అంటున్నప్పుడు తనకు రుజువు చూపించడానికి మరి వృద్ధాప్యములో ఉన్నటువంటి ఎలిజబెత్ కూడా మరి ఇప్పుడు ఒక కుమారుని గర్భము ధరించి ఉంది. ఆమెకిది ఆరో మాసము అని చెప్పి అక్కడ రుజువుపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే తర్వాత ఇది ఎలాగ జరుగును ఎలాగ జరుగునని చెప్పి చాలాసార్లు మనం కూడా మన స్వశక్తి మీద ఆధారపడి అలాగునే ఆలోచన చేస్తాం. ఏదైనా చేయాలనుకుంటే, ఏదైనా కొనాలనుకుంటే, ఏదైనా కట్టాలనుకుంటే దానికి తగినంత మరి ఆదాయము, దానికి తగినంత సొమ్ము లేక సామర్థ్యము మన దగ్గర ఉన్నప్పుడే అది సాధ్యమవుతుంది అని సహజంగా మనం అనుకుంటాం. అయితే దేవుడు ఏమంటాడంటే, నీ శక్తి చేత కాదు, నీ బలము చేత కాదు, అది నా ఆత్మ ద్వారానే ఈ కార్యము జరుగుతుంది అని దేవుడు చెబుతూ వస్తున్నాడు. గమనించారా ప్రియమైన దేవుని బిడ్డలారా? మేము కూడా గత వారాల్లో దానియేలు ఉపవాస ప్రార్థన కూటాలు జరుగుతూ ఉండగా దానియేలు గ్రంథములో నుండి మరి పదో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో ఉన్నటువంటి వాక్య భాగాన్ని ఇక్కడే ఈ విధంగా టీవీలో వాక్యము చెబుతూ, మరి దానియేలు నువ్వు భయపడకు, నీకు శుభమవునుగాక, నీవు దేవునికి బహుప్రియుడు గనుక నీ యొద్దకు నేను పంపబడి తిని, ఈ శుభవాక్యము శుభవర్తమానము నీకు తెలపాలని నేను పంపబడి తిని అని చెప్పి గాబ్రియేలు దేవదూత దానియేలుతో చెప్పిన ఆ శుభవచనము టీవీలో వర్తమానం ద్వారా బయటకు వెళ వెళుతున్న సమయంలోనే దేవుడు మా జీవితాల్లో కూడా అద్భుతమైనటువంటి కార్యాన్ని చేశాడు. మేము దేవుని యొక్క మందిరం విశాలపరచాలని, సరిహద్దులు విశాలపరచాలని, దేవుని మందిర నిర్మాణము కొరకు మరొక స్థలాన్ని కొనాలని తీసుకోవాలని ఆలోచిస్తూ కొద్దిపాటి మరి ధనముతో మేము సిద్ధపరుచుకుని ఈ ధనానికి మరి మనం అనుకున్నటువంటి స్థలము కొనటం ఎలా సాధ్యమవుతుంది, అది ఎలా జరుగుతుంది, ఇది సాధ్యమా అని చెప్పి మరి మేము ఆలోచన చేస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాం.
ఆలోచన చేస్తూ ఉన్నాము, ప్రార్థన చేస్తూ ఉన్నాము. మా శక్తి సామర్థ్యాలు సాలవునైనా మా కొద్దిపాటి ఆ ధనముతో మేము అనుకున్నటువంటి స్థలాన్ని మేము కొనలేం. ఏదైనా అద్భుతం చేసి నువ్వు చేయగలవు నాయనా, నీవు ఇస్తేనే మేము పొందుకోగలమని చెప్పి దేవుని సన్నిధిలో మేము ప్రార్థించినప్పుడు గమనించండి బిడ్లారా, కొద్దిపాటి ధనముతో మేము కొంత స్థలాన్ని కొనాలి అనుకుంటే దేవుడు దాదాపుగా మేము అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా ఇరవై రెండు లక్షల రూపాయల స్థలాన్ని దేవుడు మాకు మందిరానికి దేవుడు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. కారణం ఏంటి అంటే, ఇది ఎలా జరుగుతుంది, ఇది ఎలా జరుగును, ఇది సాధ్యమా అని చెప్పి మరి మనం భయపడుతున్నటువంటి సమయంలో ప్రార్థన చేసి, మా శక్తి చేత కాదు, మా బలం చేత కాదు, కేవలం నీ ఆత్మ ద్వారా మాత్రమే ఈ కార్యాలు జరిగిస్తావు నాయనా అని చెప్పి మనలను మనం దేవునికి అప్పగించుకున్నప్పుడు అక్కడ చెప్తున్నాడు కదా, ఏమని చెప్పాడు? ఇది ఎలాగ జరుగును అని మరియా అంటున్నప్పుడు, నేను కన్యకను కదా, నేను పురుషుని ఎరుగున దానినే, ఇది ఎలాగ జరుగును అని చెప్పి ఆమె మరి ఆందోళనకరంగా మాట్లాడుతూ ఉన్నప్పుడు అక్కడ గాబ్రియేలు దేవదూత చెప్తూ ఉన్నాడు, పరిశుద్ధాత్మ నీ మీదకి దిగివచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోయే శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఈ మాటను చెప్పినప్పుడు మరి ఇంకొక రుజువు ఏంటి అంటే, గొడ్రాలనబడినటువంటి ఆ ఎలిజబెత్ కూడా తన కుమారునికి గర్భం ధరించింది. ఆ ఇప్పుడు ఆమె ఆ కుమారుని గర్భం ధరించి ఉన్న ఆ నెలలు చూస్తే ఇప్పుడు ఆరు నెలలు ఆరో మాసమై ఉన్నదని రుజువుపరిచి తర్వాత చెప్తున్నాడు, దేవుడు చెప్పిన ఏ మాటైనను నిరర్ధకము కానేరదు అన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు చెప్పిన ఏ మాటైనను నిరర్ధకము కానేరదు అని ఎప్పుడైతే గాబ్రియేలు దేవదూత మరి మరియతో కన్యకైనటువంటి ఆ మరియమ్మ తల్లితో మరి ఆ మాట చెప్పారో వెంటనే ఆమె ఏమన్నారు అని మనం ఆలోచన చేస్తే, అందుకు మరియ, ఇదిగో ప్రభుదాసురాలును, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. దేవునికి స్తోత్రం. ఇదిగో ప్రభుదాసురాలును, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని ఎప్పుడైతే దేవుని చిత్తానికి, ప్రభు చిత్తానికి తన్ను తాను అప్పగించుకుందో అప్పుడు నిజముగా ఆమె మరి యేసుక్రీస్తు ప్రభుని తన గర్భమున ధరించి ఆమె స్త్రీలలో ఆశీర్వదించబడినటువంటి మరియ తల్లిగా మారిపోయింది. దేవునికి స్తోత్రం. చూడండి, నలభై రెండవ వచనంలో మనం చూసినప్పుడు స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానువు అనే పేరు మరి ఆమెకు వచ్చింది. నీ గర్భఫలము ఆశీర్వదింపబడునుగాక అని ఎలిజబెతు మరి ఆత్మపూర్ణురాలై మరి ఆత్మతో నిండుకొనినటువంటి ఆమె పరిశుద్ధాత్మతో నిండుకొనినదై ఈ విధంగా ప్రవశించడం మనం ఆ లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ఆ తరువాత మరి కింద నలభై ఐదవ వచనంలో కూడా మనం చదివితే, ప్రభువు ఆమెకు తెలియజేసిన మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలు అని చెప్పి వ్రాయబడి ఉంది. ఆ తర్వాత మరియా చెప్పుకుంటుంది ఏమని అంటే, నా ప్రాణము ప్రభువుని ఘనపరుచుచున్నది, నా ప్రాణము ప్రభువుని ఘనపరుచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందురు అని చెప్పి అప్పుడు తనను తాను దేవునికి ఎప్పుడైతే అప్పగించుకుందో దేవుని యొక్క కృప ఆమె మీదకి దిగి వచ్చింది. సర్వోన్నతుని శక్తి ఆమెను కమ్ముకుంది. పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. ఆ తరువాత యేసుక్రీస్తు ప్రభు రూపంలో మానవ శరీరాన్ని ధరించుకున్న ప్రభువు మన వలె మన రూపము దాల్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు మానవుడిగా కన్యమరియ గర్భమున ఆయన జన్మించి మరి లోకానికి వచ్చి సర్వమానవాళి యొక్క పాప పరిహారార్థమై కలువరి శిలువలో తన రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టి మరి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన్న మృత్యుంజయుడిగా ఆయన తిరిగి లేచాడు. కొరింథీయులు మొదటి కొరింథీయులు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము మూడు నాలుగు వచనాలు మనం చదివితే, నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించితిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొంది పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున ఆయన లేపబడెను అనే మాట వాక్యం మనం చూస్తూ ఉన్నాం. చూసారా, మన పాపములకు వచ్చే శిక్షను యేసుక్రీస్తు ప్రభు భరించాడు. మన కొరకు ఆయన మన శిక్షనంతా భరించి ఆయన మరణించాడు. ఆయన తిరిగి సమాధి నుంచి మూడో దినాన్ని మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభువుని నీ హృదయంలో చేర్చుకుని, నీ ఇంటిలో చేర్చుకుని యేసుక్రీస్తు ప్రభువుకి ప్రార్థన చేస్తే దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించి శాంతి సమాధానము నెమ్మదిని ఆయన మీకు అనుగ్రహించును గాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. అయ్యా, నీ బిడ్డలు ఈ వాక్యం వింటూ ఉండగా వారిని ఆశీర్వదించండి, వారి కుటుంబాలు దీవించండి. ప్రతి గృహములోనూ ప్రతి వ్యక్తిలోనూ నాయనా మీరు పుట్టాలి, మీరు జన్మించాలి, అప్పుడే వారి జీవితాలు ఆశీర్వాదకరంగా మార్చబడాలి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. వందనాలు.